కొబ్బరికాయ నీకు కొట్టిరే, కొబ్బరికాయ నీకు కొట్టిరే.
ఆడవాళ్ళందరూ కలిసి మా పిన్ని వాళ్ళ ఇంటికాడ పూజలు చేసుకుంటున్నారు. మా మరక వాళ్ళందరూ అంటే మా గల్లీ వాళ్ళ ఆడవాళ్ళందరూ వీళ్ళు చక్కగా పురాణం అని కార్తీక మాసం నెల రోజులు వీళ్ళు ఇలానే పూజ చేసుకుంటారు. నెలంతా పూజ చేసుకొని నెల ఆఖరిని తోటలోకి వెళ్ళి వంటలు అవి చేసుకొని తింటారు. ఏదో అలాగా గుర్తుగా ఉంటుందని చిన్న వీడియో అయితే అలా పెడుతున్నా, ఎప్పటికైనా గుర్తు ఉంటుందని. వాళ్ళకి వచ్చినట్టుగా వాళ్ళకి వచ్చినంతలో చాలా బాగా పాటలు అయితే పాడుతున్నారు. ఇంట్రెస్ట్ ఉన్నోళ్ళు విని లైక్ చేయండి. ఇంకా ఎవరైనా భక్తులు ఉంటే వాళ్ళకి షేర్ చేయండి, హ్యాపీగా ఫీల్ అవుతారు. ఎవరు తప్పుగా అయితే అనుకోకండి, వాళ్ళందరినీ ఒక దగ్గర అలా కలివిడిగా చూసినట్టుగా సంతోషంగా హ్యాపీగా అనిపిస్తుందని చిన్న వీడియో అయితే పెడుతున్నా. వాళ్ళంతా మా పెద్దమ్మ, పిన్ని, అత్తయ్య, బాప్ప ఇలా అవుతారు. వాళ్ళంతా కావాల్సిన వాళ్ళే, మా దగ్గర వాళ్ళే. ఇలాంటి పూజ వీడియోని కూడా ఎవరైనా బ్యాడ్గా అనుకుంటే ఇంకా వాళ్ళని మనం ఏం చేయలేం, వాళ్ళని మార్చలేం, వాళ్ళని దేవుడికి వదిలేయడమే.
వెలసితివా శిఖరాన, గుడి గంటలలో గిడిలో, గుడి గంటలలో గిడిలో, వెంకన్న పాదాలు కడిగెదము, వెంకన్న పాదాలు కడిగెదము, మన కన్నీటి దారలతో, మన కన్నీటి దారలతో, ఏమని వేడెదనో నిన్ను ఏమని కోరెదనో స్వామి, ఏమని వేడెదనో నిన్ను ఏమని కోరెదనో స్వామి, నిలువదోపిడి నీకయ్యా, నిలువదోపిడి నీకయ్యా, నిలువదోపిడి నీకయ్యా, మా కోరిన కోర్కెలు తీర్చవయ్యా, మా కోరిన కోర్కెలు తీర్చవయ్యా, కోరిన కోర్కెలు తీర్చవయ్యా, కోరిన కోర్కెలు తీర్చవయ్యా. గోవింద జగదభిరామ రఘుకుల సోమ, జగదభిరామ రఘుకుల సోమ, శరణము నీయవయ్యా రామ, నీ కరుణ చూపవయ్యా.
ఒకటే మాట ఒకటే బాణము ఒకటే బాణము ఒకటే సతియని సాటితివయ్యా. ఒకటే మాట ఒకటే బాణము ఒకటే సతియని సాటితివయ్యా. అరివిల్లు విరిసి మురుపింపు సీతను, అరివిల్లు విరిసి మురుపింపు సీతను పరిణము ఆడిన కళ్యాణ రామ శరణము నీయవయ్యా రామ, కరుతివి నీవేనయ్యా. జయ జయ రామ జానకి రామ పావని నామ మేఘశ్యామ. జయ జయ రామ జానకి రామ పావని నామ మేఘశ్యామ.
మా వాళ్ళు పూజ భజన అన్నీ మీకు నచ్చాయని అనుకుంటున్నా. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, thank you so much.